రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే తమ్ముడు ఉన్నాడు, మాట్లాడదాం. ఎండాకాలం రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనే విషయాలు కూడా మనం అయితే అడుగుదాం. నమస్తే తమ్ముడు, ఒకసారి మీ లొకేషన్, మీ ఫా మీ పేరు ఒకసారి రైతులకు చెప్పరా?
నమస్తే అన్న. మన లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం మంది. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు మినిమం ఇరవై నుంచి ముప్పై నలభై గేదెలు మన డైరీలో ఎప్పుడు ఉంటాయన్న. గేదెలు రేటు విషయానికి వస్తే ఇప్పుడు మొన్నటి వరకు తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదె రేటు అనేది ఉండేది, ఏంటి డిసెంబరు జనవరి వరకు.
ఓకే ఓకే
ఇప్పుడు ఏంటంటే జనవరి ఎండ్ ఎండింగ్ అయిపోయి ఫిబ్రవరిలోకి వచ్చేస్తున్నాం మనం. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం గేదెలు అనేవి రేటు పెరుగుద్ది. గేదె దగ్గర ఒక పదివేలు పదిహేను వేలు గేదె రేటు పెరుగుంది.
ఓకే పెరిగిందా? ఒక పది పదిహేను వేలు పెరిగింది పెరిగింది.
పదివేలు పదిహేను వేలు రేటు గేదె పెరిగిందన్న.
ఓకే
ఇప్పుడు ఏంటంటే రేట్లు స్టార్టింగ్ రేటు తొంభై వేలే, కానీ ఎండింగ్ రేటు లక్ష యాభై లక్ష అరవై వేలు వరకు గేదె రేటు అనేది ఉంది. అందులో లక్ష పది ఉంటుంది, లక్ష ఇరవై ఉంటుంది, లక్ష ముప్పై ఉంటుంది.
ఓకే స్టార్టింగ్ అయితే నైంటీ థౌజండ్ నుంచి. ఓకే,
అలా గేదెని క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది.
క్వాలిటీని బట్టి ఉంటుంది. ఓకే, రేట్ అయితే తొంభై వేల నుంచి స్టార్టింగ్ ఉంది, కానీ లక్ష యాభైకి లక్ష అరవైకి అయితే అంటే క్వాలిటీని బట్టి, టాప్ క్వాలిటీ అయితే రేట్ ఎక్కువ ఉంటుంది.
క్వాలిటీని బట్టి గేదెలు ఉన్నాయన్న, రేట్ ఎక్కువ ఉంటుంది.
మామూలు నార్మల్ క్వాలిటీ అయితే తొంభై వేలు ఉంది, తొంభై
నార్మల్ అయితే మనకి లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై అలా గేదెని బట్టి.
అలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్న గేదెల డీటెయిల్స్ ఒకసారి చెప్తాము. ఇప్పుడు ఫస్ట్ గేదె చూసుకోవచ్చు. ఇది అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఇది మనకి హైట్ సైజ్ బాగుంది.
మన దగ్గర ఉన్న గేదెలు అయితే ఇది డెలివరీ అయిపోయిందన్న.
ఇది డెలివరీ అయిందా?
డెలివరీ అయింది. ఇప్పుడు ఒక కస్టమర్ పాలు చూస్తారంటే పాలు పిండి చూపించాం, అందువల్ల హడ్డర్ కొంచెం తక్కువ ఉంది.
ఓకే, పిండి చూపించారు, అయిపోయింది. ఓకే, ఎంత పాల కెపాసిటీ అందాది ఎంత ఇది?
ఇది వచ్చేసి మనకి పదహారు లీటర్లు అన్న, పదహారు లీటర్లు milk కెపాసిటీ గేది.
పదహారు లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది సెకండ్ అన్న, ఇంకా రెండు పొల్లు వేయాలి.
సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ ఇది.
Second lactation. దూడ ఉందా కింద?
దూడ ఉందన్న, ఎదురుకుంటానే ఉంది దూడ కూడా.
ఓకే, దూడ కూడా ఉంది. ఇది రెండో ఈత అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఎన్ని లీటర్లు పిండారు?
ఇప్పుడు అయితే ఏడేడు పద్నాలుగు లీటర్లు పిండుకొని చూసుకున్నాడు, రైతు చూసుకున్నాడు.
ఏడేడు పద్నాలుగు లీటర్లు పిండారు. ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యింది?
డెలివరీ అవి ఏళ్ళకి ఐదు రోజులు అవుతుందన్న.
ఐదు రోజులు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక గేదె ఇంకొక గేదె డీటెయిల్స్ చెప్పరా? ఇది ఇది సెకండ్ నెంబర్
ఇది murra అన్న, murra top quality మనకి.
murra బ్రీడ్కి సంబంధించి. okay ఓకే ఇది అచ్చా, ఇది ఇంకా సూడి గేదె, ఇంకా వన్ వీక్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
ఇది ఇంకా వారం రోజులు ఉందండి డెలివరీ అవ్వడానికి. సూడు గేదె ఇంకా వన్ వీక్ ఉంది టైము. ఇది కూడా మనకి పదిహేను లీటర్లు పద్నాలుగు లీటర్లు అవుద్ది అన్న.
ఓకే, పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చే గేదె. ఎన్నో ఈత? ఇది కూడా రెండో ఈతనా?
ఇది సెకండ్ అన్న, సెకండ్ అయితే
ఓకే, రెండో ఈత. చూసుకోవచ్చు. ఈతలను కూడా మనం గుర్తుపట్టవచ్చా తమ్ముడు? ఈతలను కూడా మనం
ఇప్పుడు గేదె అనేది మనకి ఫస్ట్ సెకండ్ అయితే అన్న, తర్వాత నుంచి ఈతలు గుర్తుపట్టలేరు.
గుర్తుపట్టలేరు. ఓకే,
అయితే ఇంకోటి ఏంటంటే మీకు పళ్ళుని పెట్టి గేదెలు ఈతలు అనేవి కనిపెడతారు.
అచ్చా, ఈతలు అనేది కనిపెట్టవచ్చు.
రెండు పళ్ళు వేస్తే ఫస్ట్ ఈత, నాలుగు పళ్ళు వేస్తే రెండో ఈత, అలా కనిపెడుతుంటారు.
ఓకే, పళ్ళని బట్టి కూడా మనం ఈతల్ని కౌంట్ చేసుకోవచ్చు. ఓకే, తొలి ఈతనా ఇది?
ఇది ఫస్ట్ ఈత అన్న, తొలి ఈత. ఇది రెండు పళ్ళు వేసింది గేదె పేయ.
ఓకే, రెండు పళ్ళ మీద ఉంది. ఇది ఎన్ని రోజులు టైం ఉంది?
అడ్డర్ క్వాలిటీ కానీ డెలివరీ అయిపోయిందండి.
ఇది ఇంకా డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయ్యింది.
ఎన్ని రోజులు అవుతుంది?
ఇది డెలివరీ అవి ఏళ్ళకి మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుంది. ఓకే, జున్ను పాల మీద ఉందా?
జున్ను పాల మీద ఉంది.
ఓకే, ఐదు ఐదు లీటర్ పాలు.
ఇప్పుడు అయితే ప్రజెంట్ ఐదు ఐదు అవుతుంది. ఇది కూడా మనకి పద్నాలుగు లీటర్లు milk కెపాసిటీ.
ఓకే, పద్నాలుగు లీటర్లు.
బ్రీడ్ టాప్ క్వాలిటీ అన్న గేది.
ఓకే, చూసుకోవచ్చు. బాగా ఎక్కువ ఉంది ఇది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
అడ్డర్ క్వాలిటీ కూడా మంచిది. ఫస్ట్ ఈత రెండు పళ్ళు వేసింది.
ఫస్ట్ ఈత. ఓకే, రెండు పళ్ళు రెండు పళ్ళ మీద ఉందని చెప్తున్నారు. దీనిది దీని క్వాలిటీ?
ఇది బూరి అన్న, ఇది
ఓకే, బూరి బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. పాల కెపాసిటీ అందాదా? డెలివరీ అయిందా?
డెలివరీ అయిపోయింది అన్న.
అయిపోయిందా? ఎంత ఇస్తుంది ఇప్పుడు?
ఇది ఇప్పుడు పదమూడు లీటర్లు ఇస్తుంది అన్న.
పదమూడు లీటర్ల పాలు ఇస్తుంది. ఓకే, రేట్ ఎంత ఉంటుంది తమ్ముడు? రేట్ అడగడం మర్చిపోతున్నా. రేట్ అంతా అంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క రేటా?
రేటు ఒ- ఒక్కో గేదెని బట్టి ఒక్కో రేటు ఉంటుంది అన్న.
ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి రేటు.
గేదెని బట్టి రేటు ఉంటుంది. ఇప్పుడు ఈ గేదె ఉందనుకో అన్న, నీకు లక్ష పదివేలు ఉంటుంది.
ఓకే ఓకే, లక్ష పదివేలు,
ఈ గేదె ఉందనుకో లక్ష ఇరవై వేలు ఉంటుంది.
లక్ష ఇరవై వేలు. ఓకే
ఈ గేదె ఉందనుకో లక్ష ముప్పై వేలు ఉంటుంది.
ఓకే,
ఇది ఉందనుకో నలభై యాభై వేలు ఉంటుంది. లక్ష నలభై లక్ష యాభై వేలు ఉంటుంది.
లక్ష నలభై లక్ష యాభై వేలు. Okay okay, size okay, height, size, quality, పాల కెపాసిటీని బట్టి.
అంటే quality, సైజ్, దాని బాడీ, దాని head head quality, udder quality, milk capacity, వాటిని బట్టి రేట్ అనేది ఉంటుంది.
okay, ఇవన్నీ బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుంది. రేట్లు ఫిక్స్ మాట్లాడుకోవచ్చుగా
మాట్లాడుకోవచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఒక మనం చెప్పిన దాని మీద డిఫరెన్స్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
పదివేలు ఐదు వేలు డిఫరెన్స్ ఉంటుంది. మనం మాట్లాడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఓకే what ఓకే, నెక్స్ట్ buffalo చెప్పండి.
చెప్పినంత ఫిక్స్ అవుతూ ఉండదు.
ఉండదు. ఓకే, ఇది వచ్చేసి దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇది కూడా ఇంకా డెలివరీ అవ్వలేదన్న, ఇంకా డెలివరీ అవ్వలేదు.
అవ్వలేదు ఇది. ఇంకెన్ని రోజులు టైం ఉంది ఇది?
ఇంకా మనకు వారం రోజులు టైం ఉందన్న.
వన్ వీక్ టైం ఉంది. చూసుకోవచ్చు. దీని అన్ని నాలుగు రూములు చూసుకోవాలండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాలుగు రూములు దారాలు చూసుకోవాలి.
నాలుగు రూములు కూడా గ్యాప్ ఉండాలన్న, గ్యాప్ ఉండాలి.
వాటి మధ్య గ్యాప్ ఉండాలి. పాలు అయితే ఇక్కడ రెండు పూటలు.
హడ్డర్ క్వాలిటీ కూడా ఇలా ఈ టైప్లో ఉండాలి. ఒక్కో దానికి లోపలికి ఉంటుంది.
ఓకే ఓకే
ఆ టైపు క్వాలిటీ తీసుకోకూడదు.
ఓకే, ఇప్పుడు పాలు ఇక్కడ రెండు రోజులు ఉండొచ్చా ఉండడానికి రూమ్స్ ఇట్లా అన్ని?
కస్టమర్లు ఎవరు వచ్చినా కూడా నా డైరీ పక్కనే రూమ్ ఉంది, మన వాళ్ళు రెండు రోజులు మూడు రోజులు ఉండి పాలు చూసుకొని గేదె తీసుకుని వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే ఓకే
మనకేంటంటే చూసేవాళ్ళు ఒకవేళ చూసే చూద్దాం అనుకునే వాళ్ళు నా రూమ్లో స్టే చేసి చూడొచ్చు. లేదు నమ్మకమే తీసుకెళ్ళినా కూడా ఇబ్బంది ఏమి లేదు. మీకు ఒకవేళ తీసుకెళ్ళాక కూడా ఇరవై రోజులు గ్యారంటీ ఉంటుంది.
ఓకే ఇప్పుడు ఓకే ఇప్పుడు డెలివరీ సూడి ఇంకో వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి?
ఇప్పుడు సూడి వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలకు మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే అన్న, బొడ్ల మైకి ఒకటి గ్యారంటీ ఇస్తాం.
ఓకే
తర్వాత వచ్చి రొమ్ములు ఒక్కో దానికి బ్రేక్ అవుతుంటాయి, అటువంటి వాటికి గ్యారంటీ ఇస్తాం మనం.
ఓకే ఓకే
రొమ్ము ఒకవేళ అక్కడికి వెళ్ళాక రొమ్ములో పాలు గట్రా రాలేదనుకో దానికి కూడా గ్యారంటీ ఉంటుంది. ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మనం చెప్పినట్టు లేదంటే గేదె ఎక్స్చేంజ్ చేస్తాం.
exchange చేస్తా.
ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కూడా సరిసగం ఛార్జీతో ఎక్స్చేంజ్ చేస్తాం. ఒక గేదె హాఫ్ ఆఫ్ ఛార్జీతో ఎక్స్చేంజ్ చేస్తాం గేదెని.
Okay, half half charge. Okay, చూసుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం లోవరాజ్ డైరీ ఫామ్లో ఉన్నామండి. అన్నీ కూడా అన్ని మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు నా దగ్గర అయితే ఇరవై ఎనిమిది ఉన్నాయన్న గేదెలు, ఇరవై ఎనిమిది గేదెలు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది గేదెలు సేల్కు ఉన్నాయి. పాడి సూడి రెండు ఉన్నాయి కదా.
ఆ రెండు ఉన్నాయన్న మనకి డెలివరీ అవన్నీ ఉన్నాయి.
ఓకే, ఇది ఇది సై ఇది సైజ్ బాగుంది. దీని దీని డీటెయిల్స్ చెప్తా చెప్పరా?
ఇది కూడా murra అన్న గేదె, Murrah top quality, డెలివరీ అవ్వలేదు.
murra బ్రీడా? okay, delivery అయిందా ఇది?
దీనికి ట్వంటీ డేస్ టైం ఉందన్న.
అవ్వలేదు ఇంకా. ఓకే, ట్వంటీ డేస్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేము కొంచెం పది రోజులు ముందు తెస్తాం.
ఓకే,
గేదెలు డెలివరీ లేట్గా అవుతాయి. ఇప్పుడు పది రోజుల్లో ఏం డెలివరీ అవుతుంది అన్నది పదిహేను రోజులు పడుద్ది డెలివరీ అవ్వడానికి సమ్మర్లో.
పదిహేను రోజులు పడుతుంది. ఓకే, సమ్మర్లో. ఓకే, అందుకోసం కొంచెం ముందే తీసుకొస్తా.
అందుకని కొంచెం ముందుగా తీసుకొస్తాం మేము.
ఓకే, ఇదైతే ట్వంటీ డేస్ టైం పడుతుంది.
ట్వంటీ డేస్ టైం ఉందండి దీనికి.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఐదు రోజుల్లో డెలివరీ అయి ఉన్నాయి. అట్లాగే ట్వంటీ డేస్లో డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది ఉందనుకో ఆరు రోజులు పడుద్ది, వన్ వీక్ టైం పడుద్ది ఇది ఉంటే మనకి.
ఇది వన్ వీక్ టైం పడుతుందా? ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇది కూడా పద్నాలుగు అన్న, పద్నాలుగు లీటర్లు అవుద్ది.
పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చే గేదె. ఓకే, చూసుకోవచ్చు. ఫోర్టీన్ లీటర్ అన్నీ కూడా మనకి స్టార్టింగ్ milk కెపాసిటీ ఎంత గేదెలు?
స్టార్టింగ్ మన దగ్గర పన్నెండు లీటర్లు అన్న, పన్నెండు లీటర్ల నుంచి పదహారు మినిమం top quality నీకు.
పన్నెండు లీటర్ల నుంచి. ఓకే, top quality. ఓకే,
ఇంకా అంతగా ఎక్కువ ఉంటాయి కానీ అవి వేరే క్వాలిటీ ఉంటాయి, రేట్లు వేరే ఉంటాయి.
వేరే ఉంటాయి. ఓకే,
నీకు ఏంటంటే పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్లు గ్యారంటీగా అవుతాయి.
గ్యారంటీ అవుతాయి. ఇది ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా మనకి ఇంకా టైం ఉందన్న, ఇది కూడా ఇరవై రోజుల టైం ఉంది.
టైం ఉందా? ఓకే, ఇరవై రోజులు టైం ఉంది. ఓకే
హడ్డర్ క్వాలిటీ అది బాగా చేస్తుంది. ఈ లూజ్ అంతా చేయాలి.
ఓకే, పాల కెపాసిటీ అందాజ డెలివరీ అయితే
ఇది మనకి పద్నాలుగు లీటర్లు అవుద్ది.
పద్నాలుగు లీటర్లు. ఓకే. ఇది వచ్చేసి బన్నీ.
ఇది ఉందంటే బన్నీ అనేది
ఓకే. ఇది పాల కెపాసిటీ అందాజ ఇది పదహారు లీటర్లు.
ఇది పదహారు లీటర్లు అవుద్ది ఇది.
ఎన్ని రోజులు టైం ఉంది ఇది?
ఇది మనకి వారం ఉందన్న, వారం రోజులు ఉంది టైం దీనికి.
వన్ వీక్ టైం ఉందా? ఓకే ఓకే. అన్నీ కూడా మనకైతే వీళ్ళైతే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్తున్నారు. చూసి మాట్లాడుకొని నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి ఓ రూపాయి తక్కువ తీసుకొచ్చాను, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు కస్టమర్ అనే వాళ్ళు డైరెక్ట్గా వచ్చారనుకో, మనం ఓ రూపాయి తక్కువ ఇవ్వడానికి ఉంటుంది, తనకి ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే, జాగ్రత్తగా వచ్చి కొనుగోలు చేయండి. ఇక్కడైతే వీళ్ళైతే చెప్తా ఉంటున్నారు. మనకి పాలైతే చూసుకోండి. అట్లాగే దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇంకో ఇది టాప్ క్వాలిటీ అనే బన్నీ, బన్నీ టాప్ క్వాలిటీ. ఇది ఇంకా ఒక రెండు మూడు రోజుల్లో డెలివరీ అయిపోద్ది.
దీని order okay okay two three days time ఉంది.
హడ్డర్ పూర్తిగా చేసింది. కస్టమర్లు తీసుకునే వాళ్ళు ఎవరన్నా కూడా ఈ టైప్ హడ్డర్లు ఉండాలి, ఈ టైప్ హడ్డర్లు ఉండాలి.
ఓకే
రొమ్ముకి రొమ్ముకి నాలుగు రొమ్ములకి గ్యాప్ ఉండాలి.
ఓకే
హడ్డర్ క్వాలిటీ కూడా ఇప్పుడు ఇలా బయటికి తన్నిపెట్టి ఉండాలి.
ఓకే
ఇలా బయటికి తన్నిపెట్టి ఉంటేనే మనకి క్వాలిటీగా ఉంటుంది.
ఓకే. దీని క్వాలిటీ చూసుకోవచ్చు. అందాజ ఇది డెలివరీ అయితే ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది పదహారు లీటర్లు అవుద్దని.
పదహారు లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, అన్నీ కూడా చూసుకోవచ్చు. పది లీటర్ల నుంచి పదహారు లీటర్, పదిహేను లీటర్లు, పదమూడు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
రేట్లు గేదెల రేట్లు అయితే విపరీతంగా పెరిగినాయి అన్న.
పెరిగినాయా? ఓకే,
ఎందుకంటే ఇక్కడి నుంచి మళ్ళీ మనకి జూన్ వరకు కూడా రేట్లు పెరిగే ఉంటాయి.
పెరిగే ఉంటాయి. ఓకే, రీజనబుల్.
కానీ మన దగ్గర ఏంటంటే రీజనబుల్గా ఇద్దాం, గేదెలు అనేవి రీజనబుల్గా రేట్ అనేది ఇవ్వడం జరుగుద్ది.
ఓకే
ఎందుకంటే మనం మూడు నెలలు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ తేవడం వల్ల మనకి అక్కడ కొంచెం తక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడ మనం రీజనబుల్గా ఇవ్వడానికి అవుద్ది.
ఓకే. ఇది వచ్చేసి
ఇది కూడా బన్నీ అన్న, ఇది డెలివరీ అయిపోయింది.
ఓకే, పాల కెపాసిటీ డెలివరీ అయిందా?
ఇది డెలివరీ అయిపోయింది మనకి.
పాల కెపాసిటీ ఎంత?
ఇది ఇప్పుడు పద్నాలుగు లీటర్లు అవుతుంది అన్న.
పద్నాలుగు లీటర్లు. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
డెలివరీ అవి వాళ్ళకి ఆరు రోజులు అవుతుందన్న.
ఆరు రోజులు అవుతుందా? ఓకే, దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. తీసారా మార్నింగ్ పాలు తీసారా?
మార్నింగ్ తీస్తాం అన్న.
పాలు పాలు అయితే తీసారు. అన్నీ కూడా క్వాలిటీ గల గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గర నుండి చూసుకోవాలి. నేరుగా వచ్చి పాల రొమ్ములు కూడా చూసుకోవాలి, నాలుగు ధరలు వస్తున్నాయి లేదా చూసుకోవాలి. అట్లాగే ప్రెగ్నెంట్ తీసుకునేటప్పుడు కూడా గ్యారంటీ ఏమి ఇస్తారని అడిగి మీరు అయితే అడిగి తెలుసుకోవాలి. అన్నీ కూడా ట్వంటీ ఎయిట్ బఫెలోస్ అయితే సేల్కి ఉన్నాయండి. సూడి పాడి. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర ఉన్నాము, లోవరాజ్ డైరీ ఫామ్లో. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంది, మీకు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. మీకు అడ్డర్ క్వాలిటీ కూడా. తమ్ముడు, లాస్ట్కి రైతులకు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
ఇప్పుడు నా దగ్గర ఏంటంటే అన్న, ఎప్పుడు ము మినిమం ఇరవై నుంచి ముప్పై గేదెలు నా దగ్గర నా డైరీ ఫామ్ ఎప్పుడు ఉంటాయి.
ఓకే
గేదెల రేటు విషయానికి వస్తే తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు వరకు గేదె రేట్ అనేది ఇప్పుడు ఈ ఎండాకాలం సీజన్లో ఉంది.
ఓకే
తర్వాత ఇంకోటి ఏంటంటే డెలివరీ అయిన గేదెలు నా దగ్గర రెండు పూటలైనా మూడు పూటలైనా పాలు చూసుకొని తీసుకుని వెళ్ళచ్చు. నా డైరీ పక్కనే రూమ్ ఉంది, రూమ్లో స్టే చేసి ఛార్జీలు కూడా ఏమి అక్కర్లేదు రూమ్కి.
ఓకే
రూమ్లో స్టే చేసి రెండు పూటలు అవుతే రెండు పూటలు, మూడు పూటలు అవుతే మూడు పూటలు పాలు చూసుకొని చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళచ్చు. ఏంటి డెలివరీ అయిన గేదె. ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే మనకి ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాం. కస్టమర్ నా దగ్గర కొన్ని తీసుకెళ్ళాక ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే
ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఏంటంటే రొమ్ము ఏమైనా ప్రాబ్లం వచ్చినా, బుట్టలమై కానీ ఇటువంటి ఏమైనా ప్రాబ్లం వచ్చినా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ గేదెని రిటర్న్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని అనేది ఇవ్వడం జరుగుద్ది. పాలు అంటారా, ఇప్పుడు నేను చెప్పిన దాని మీద ఇప్పుడు పద్నాలుగు చెప్పాను అనుకోండి, మీకు పదమూడు లీటర్లు గ్యారంటీగా ఇస్తుంది. అలా కాకుండా మీకు నాలుగు నాలుగు ఎనిమిది అయ్యిందనుకో, గేదెని ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది జరుగుద్ది.
ఓకే, ఎక్స్చేంజ్ చేసేటప్పుడు రిటర్న్ ఛార్జ్ అయితే హాఫ్ హాఫ్
ఎక్స్చేంజ్ చేసేటప్పుడు రిటర్న్ ఛార్జ్ అయితే హాఫ్ ఆఫ్ ఉంటుంది.
half half.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా రెండు గేదెలు తీసుకుంటే కనుక డీజిల్ అంటే రెండు గేదెల నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు ఉంటుంది.
Okay
ఐదు గేదెలు దాటి కనుక తీసుకుంటే మేము ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది.
ఓకే ఓకే తమ్ముడు, ఒకసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి six three zero five zero triple five four six. మా dairyfarm అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మా డైరీ నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm.
ఓకే తమ్ముడు, thank you.
ఓకేనా.
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే లోవరాజు డైరీ ఫామ్లో ఉన్నాం. ఇక్కడైతే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని. ఒకవేళ మీకు తెలియకపోతే తెలి తెలిసిన రైతుని అయితే తీసుకుని రండి. ఎందుకంటే ఆ రైతుకి ఒక గేదెకి ఎంత రేటు పెట్టాలి, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది అని ఎంత ఎన్నో అయితే ఉంటుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుంటాయి. కాబట్టి తెలిసిన రైతుని తీసుకొని వచ్చి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.